మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదిన వేడుకలు సిద్దిపేట జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. మండలంలోని దుద్దెడ గ్రామంలో గల శ్రీ స్వయంభూ శంభు దేవాలయంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో హరీష్ రావు జన్మదినం సందర్భంగా పార్టీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంతులు ముఖ్య అతిథులుగా పాల్గొని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించి ప్రజలందరికీ మార్గదర్శకంగా నిలిచిన హరీష్ రావు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకొని ఎంతో మందికి అండగా నిలవాలని శంభుదేవుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త ఆయన అడుగుజాడలో నడవాలని ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో రైతు సమన్వయ సమితి మాజీ కోఆర్డినేటర్ ర్యాగల దుర్గయ్య, మండల సీనియర్ నాయకులు దోమల ఎల్లం, గోనె శ్రీనివాస్, రొట్టె ఐలయ్యతో పాటు మండలంలోని పలు గ్రామాల మాజీ సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, ఆరు ఆరడుగుల బుల్లెట్, అసెంబ్లీ టైగర్ మా హరీష్ రావు గారి యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై మూడో సంవత్సరానికి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో వారికి ఆ శంభుదేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని, నిండు నూరేళ్లు వాళ్ళు ఆయురారోగ్యాలతోటి ఈ రాష్ట్రానికి ఒక దిశ దిక్సూచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
వీడియో ఇది రాకుంటుంది.
ముఖ్యంగా ఈరోజు కొండపాక మండల టిఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అందరూ కలిసి వారి బర్త్డే సందర్భంగా ఇంత పెద్ద కార్యక్రమం అరేంజ్ చేసిండ్రు. అటు హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంత మంచి కార్యక్రమం అరేంజ్ చేసిన దుద్దెడ మండల నాయకులకు, పెద్దలకు మరియు ప్రతి కార్యకర్తకు, మా ఆత్మీయ బంధువులు, టిఆర్ఎస్ బంధువులు బలగానికి అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.